అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా రేపు ఎల్లుండి మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపి మరియు తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, ఏ జిల్లాల్లో ఎండలు ఉంటాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గత 2 నెలల ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు భారీ మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఇక ఈ తుఫాన్తో రైతులు ప్రజలందరూ కూడా తీవ్ర నష్టాలను అయితే చవి చూశారనమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే అలర్ట్ అయితే ప్రకటించాయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే రైతులు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని, రేపు ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకు ఉత్తర కోస్తాలో మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక రాయలసీమ దక్షిణ కోస్తాలో అయితే వాతావరణం పొడిగా ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అలాగే ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా మరొకసారి మనకు వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుందన్నమాట. ఇక ఏది ఏమైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా రేపు ఎల్లుండి అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వెంటనే కూడా రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన అప్డేటు వాతావరణానికి సంబంధించి. వెంటనే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.